ఉంటారంటే లక్ష్మణ్ దాస్ గారు ఒక ఉదాహరణ చెప్పారు, అది శాస్త్రి బువ్వ. అంటే తన బరువును దించుకోవటానికి బాబా శాస్త్రి బువ్వ ఇంకొకతను ఇద్దరిని కలిశాడు కాచిగూడలోనే. బహుశా కోటి సెంటర్ ద్వారా వెళ్ళుంటారు బాబా అప్పుడు. అందుకని కాచిగూడ చౌరస్తాలో అక్కడ ఉండే సరాయి ఇప్పటికీ ఉంది, అది దాంట్లో కలిశారు బాబా. ఇంకొక అతనేమో ఆ కుళాయి దగ్గర ఉండి నీళ్లు నింపి పడబోస్తుండేవాడు, నింపి పడబోస్తుండేవాడు. ఆయన్ని వాళ్ళిద్దరినీ కలిసి ఆ రోజు నా బరువు దిగిపోయింది అన్నారు. ఎందుకంటే వాళ్ళు అలా ఉంటారు. ఇక్కడ హైదరాబాద్లో ఈ మస్తుల్లో ఒక మస్తు ఊరి బయట ఉండేవాడు చెట్టు కింద. ఓసారి మిలిటరీ అంతా వస్తున్నారు, మిలిటరీ వాళ్ళందరూ వస్తూ పరేడ్లో వస్తూ ఉంటే ఆ మస్తు ఉన్న లుంగీని విప్పేసి పక్కన పడేసాడు, నగ్నంగా కూర్చున్నాడు. అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ లాస్ట్లో ఇద్దరు సైనికులు వెనకాల ఆ బల్లాలు పట్టుకొని ఇద్దరు సైనికులు వెనకాల వస్తున్నారు. అప్పుడు తెరా తెరా అని తొందరగా ఆ లుంగి తీసుకొని లుంగి కట్టుకున్నాడట. శిష్యులు అడిగారట, ఏం స్వామి ఇంతమంది వెళ్ళిపోయారు, ఆ లుంగి విప్పుకొని అలాగే నగ్నంగా ఉన్నారు, లాస్ట్లో వెళ్ళిన ఇద్దరి కోసం ఎందుకు లుంగి కట్టుకుంటున్నారంటే వాళ్ళిద్దరే మనుషులు అని, మిగిలిన వాళ్ళంతా మనుషులు కాదు. ఇప్పుడు ఉన్నటువంటి మన మనుషులమంతా అలాంటి వాళ్ళం అన్నమాట. మన మనుషుల కింద పేరు.
జై బాబా. ఇప్పుడు
You are the Ancient One, the highest of the high. You are Prabhu and Parmeshwar. You are the beyond God and the beyond beyond God also. You are Parabrahma, Allah, Ilahi, Yezdan, Ahura Mazda, and God the Beloved. You are named Azad, the only one worthy of worship.
Krishnaiah గారు. లక్ష్మణ్ దాస్ గారు హైదరాబాద్ బాబా సందర్శనల గురించి చెప్తూ వస్తున్నారు. 45లో బాబా మస్తు వర్క్ కోసం 6 మాసాల పైనే ఇక్కడ ఉన్నారు. ఆ సందర్భంగా ఆయన ఉండటానికి అనువైన బంగ్లాను కూడా ఆయనే సెలెక్ట్ చేసుకునేవారు బాబా. ప్రతి ఎక్కడ పడితే అక్కడ ఉండేవారు కాదు ఆయన, ఎందుకంటే ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి. అందుకే మొదలు వచ్చి 6 మాసాల కోసం బంగ్లాను ఆయన అద్దెకు తీసుకొని ఆ అద్దె డాక్యుమెంట్ అంటే లీజ్ డీడ్ ఫైనలైజ్ చేయటానికి రాక్ క్యాజిల్ హోటల్లో 3 రోజులు ఉన్నారు బాబా. ఉన్నప్పుడు ఒక జరిగిన సంఘటన, పొద్దున్నే బాబా పని ఎలా ఉంటుంది, విశ్వ కార్యక్రమం, ఆయన ఎక్కడున్నా మొత్తం విశ్వమంతా కూడా ఒకేసారి పని జరుగుతూ ఉంటుంది. ఎవరు ఎంతవరకు అర్హులో అర్హత ప్రకారంగా ఎంతవరకు అర్హతో అంతవరకే ప్రాప్తం ఎలా జరుగుతుంది అంటే రాక్ క్యాజిల్ హోటల్లో ఉన్న 3 రోజుల్లో బాబాకు ఎన్నో బంగ్లాలు చూపించారు, డాక్టర్ డాంకిన్ వీళ్ళంతా కూడా. కానీ బాబాకి ఇష్టం కాలేదు ఆ బంగ్లాలు. తర్వాత బాబానే స్వయంగా చూసి రాక్ క్యాజిల్ హోటల్కి ఎదురుగా ఉన్నది పని ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఒకటి పెట్టారు, అక్కడ ఉండేది. ఆయన ఒక ముస్లిం లాయర్ తన సొంతం కోసం కట్టించుకున్నాడు. స్వంతం కోసం కట్టించుకున్న బంగ్లా అది అద్దెకి ఎలా ఇస్తారు? బాబా అన్నాడు, వెళ్ళి ఆయన అడగండి అన్నారు. అదేమైంది, ఆయన వెళ్ళి ఆ బంగ్లాను చూసి అన్నీ పురమాయించి త్వరగా కావాలి అని బిల్డర్కు చెప్పి వస్తూ ఉంటే ఆ ముందు ఒక పిచ్చోళ్ళలాగా మస్తులు, అంటే బాబా మరి 70 మంది మస్తులను కంటాక్ట్ చేశారు. హైదరాబాద్లో కంటాక్ట్ చేసినంత మంది మస్తులను ఇంకెక్కడా కంటాక్ట్ చేయలేదు. అతను ఆ ఓనర్ను చూసి నవ్వుకుంటూ, నువ్వు కడుతున్నావు కానీ నువ్వు ఉంటావా దీంట్లో అన్నాడట. అంటే ఇదేంటి ఈ పిచ్చోడు, నేను కట్టుకునేది నా కోసం, నా సొంతం కోసం, స్విమ్మింగ్ పూలు, గార్డెను ఇవన్నీ పెద్ద ఎత్తున నేను కట్టుకుంటున్నాను, నేనుండకుండా ఎవరుంటారు పోపో అని వాడిని తిట్టి పంపించాడు. కానీ ఏమైంది, కొద్ది రోజుల్లోనే సీన్ మారిపోయింది. ఎప్పుడైతే బాబా వాళ్ళు వెళ్ళారో అప్పటికి ఆయన పరిస్థితి ఎలా వచ్చిందంటే లీజుకి ఇచ్చేద్దామని నిర్ణయం చేసుకున్నారు. అది పెద్ద కథ. అయితే ఆ లీజు ఉర్దూలో రాయించారు, అది తీసుకొచ్చారు. బాబా ఈ రాక్ క్యాజుల్ హోటల్లో ఉన్నారు. ఆ లీజ్ డీడు బాబా అన్నాడు, పెండు నువ్వు చదువు అన్నాడు. బాబా నాకు ఉర్దూ వస్తుంది కానీ ఉర్దూ చదవటం రాదు, ఆ లీజ్ డీడ్ నేను చదవలేను అన్నారు. అంటే బాబా నాకు ఎప్పుడే ఎట్లాగైనా సరే ఇప్పుడు అది చదివి వినిపించాలి అన్నాడు. ఇంకా అప్పుడు పెండు బయలుదేరాడు, ఎక్కడ ఎవరన్నా ఉన్నారేమో అని. హోటల్ క్లోజ్ అయిపోతుంది, 10:30 అయింది అప్పుడు. అన్ని కుర్చీలు తీసి టేబుల్ల మీద పెట్టేస్తున్నారు హోటల్లో. ఈ పెండు వెతుక్కుంటూ వెళ్తే ఒక రూమ్లో నలుగురు కూర్చొని తాగుతున్నారు. ఒక ఆయన పెద్ద షేర్వాణి వేసుకొని చాలా నీట్గా పెద్ద ఆయన ఉండి పెండును అలా తొంగి చూస్తున్న పెండును చూసి, ఆవో ఆవు భాయ్ సాబ్ my who యహా క్యా కిద్మత్ హోనా అని అడిగాడట అతన్ని. ఏం కావాలి, ఏం సేవ చేయాలి నేను నీకు అని. అంటే ఆయన అన్నాడు, ఏం లేదు, ఒక ఉర్దూ డాక్యుమెంట్ ఉంది, అది చదివి పెట్టాలి అన్నాడట. చలో చలో అని వెంటనే వచ్చేసాడట ఆయన. ఆయన చుడిదార్ పైజామా షేర్వాణి వేసుకొని ఉర్దూ, మంచి ఉర్దూలో ఫ్లవరింగ్ ఉర్దూ మాట్లాడే మనిషి అన్నమాట. చాలా బాగా నీట్గా మాట్లాడతాడు ఉర్దూ. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగా కొంచెం తాగి ఉన్నారు ఆయన. తాగినా కాస్త అంటే కంట్రోల్లోనే ఉన్నాడు కానీ బాగానే వెళ్ళి ఎదురుగా బాబా కనబడగానే నేరుగా బాబా దగ్గరికి వెళ్ళి బాబా చేయి పుచ్చుకొని షేక్ హ్యాండ్ చేసి ఇలా అన్నాడట, క్యా కిద్మత్ కర్ సక్తాం, ఏం చేయాలి అంటే అప్పుడు ఆ డాక్యుమెంట్ చూపించారు. బాబా చెయ్యి పట్టుకొని అలా 2-3 సార్లు ఆయన బాబాను అలా ఊపారు. ఊపిన తర్వాత బాబా ఆ డాక్యుమెంట్ ఇచ్చాడు. డాక్యుమెంట్ చదివాడు ఆయన. చదివితే ఆ ఉర్దూ చదవటంలో బాబాకు చాలా ఇష్టమైంది. చాలా బాబా ఎంజాయ్ చేస్తారు ప్రతిదాన్ని కూడా. అయితే మళ్ళోసారి చదవమన్నారు, మళ్ళోసారి చదవమన్నాడు, 3 సార్లు చదివించుకున్నాడు బాబా. చదివించుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు బాబా అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి అతన్ని భుజం మీద వీపు మీద చెయ్యేసి, అంటే అతను ఎంతటి అదృష్టవంతుడో. అంటే బాబా యొక్క పని యూనివర్సల్ వర్క్ ఎలా ఉంటుంది అంటే, ఏ ఒక్కరికైనా ఆయన దర్శన భాగ్యం లభించవలసి ఉంటే, లేకపోతే ఆయనకు సర్వజ్ఞుడు, ఆయనకు తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తుంటేనే తప్పు చేసిన చోట ఆగండి తప్పు చేస్తున్నారని చెప్పేవాడు బాబా. అయితే ఉర్దూ రాదేనా, ఆ వ్యక్తికి తన దర్శనం ఇవ్వాలి అనే అటువంటి ఆ ఉద్దేశంతో బాబా అది బయటికి చెప్పకుండా, అందుకే బయటిదే మీరు చూస్తారు, అంతరంగికంగా నేను చేసే పని మీరు చూడలేరు. అలా ఆయన్ను పిలిపించుకొని ఆయనకు దర్శనమిచ్చి, మరి ఎంతటి ఎన్ని జన్మల భాగ్యమో బాబా టచ్ ఆయనకు ఆ రకంగా దొరికింది. అవతార్ మెహర్ బాబాకి జై.
అవతార్ మెహర్ బాబా की.